హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు ఈ తిరుపతి, చిత్తూరు, రాయలసీమ జిల్లాల్లో భారీగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఇప్పటికే మనం చూస్తాం, చాలా ప్రాంతాల్లో కూడా వాగులు, వంకలు ఇవన్నీ కూడా ఉప్పొంగి ప్రవహిస్తూ ఉన్నాయి. మనం ఆల్రెడీ ఒక 2-3 వీడియోల్లో కూడా పోస్ట్ చేయడం జరిగింది, ఏ విధంగా ఈ రాయలసీమ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయో. సో ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చి తిరుమలకు సంబంధించి ఈ శేషాచలం అటవీ ప్రాంతంలో కురిసినటువంటి అతి భారీ వర్షాల కారణంగా కపిలేశ్వర స్వామి ఆలయం ఎగువనున్నటువంటి మాల్వాడి గుండం ఏ విధంగా ఉప్పొంగి ప్రవహిస్తుందో చూడొచ్చు. తిరుమల కొండల్లో కురిసిన అతి భారీ వర్షాలు ప్రభావం మొత్తం జలాశయాలన్నీ కూడా ఉప్పొంగి ప్రవహిస్తూ కూడా మొత్తం మాల్వాడి గుండానికి అనుసంధానం ఉన్నటువంటి ఆ జలాశయాలన్నీ కూడా ఏకమై ఈ విధంగా కొన్ని వందల మీటర్ల ఎత్తు నుంచి కూడా పెద్ద ఎత్తున ఉప్పొంగి ప్రవహిస్తూ కూడా కపిలేశ్వర స్వామి ఆలయం వద్ద దూకుతున్నాయి. చూడొచ్చు, తిరుమల శేషాచలం అటవీ ప్రాంతంలో జలాశయాలు, అక్కడ ఉన్నటువంటి వాటర్ ఫాల్స్ అవన్నీ కూడా ఏ విధంగా ప్రవహిస్తున్నాయో మనం ఈ విజువల్స్లో ఎన్ని తీర్థాలు ఉన్నాయో చూడండి, ఎన్ని జలాశయాలు ఉన్నాయో చూడండి, ఏ విధంగా పచ్చదనంతో నిండిపోయి ఉందో చూడండి. ఇదంతా కూడా తిరుపతి అవుట్లుక్, తిరుపతి హిల్స్ అంటే ఇక్కడ ఫ్లైఓవర్లు పైన నుంచి కూడా అవన్నీ విజువల్స్ తీయడం జరిగింది. సో ఎంత అద్భుతంగా ఉందో చూడండి తిరుమల కొండలు. అక్కడి నుంచి ఈ భారీ వర్షాల కారణంగా మొత్తం పెద్ద ఎత్తున వాటర్ ఫాల్స్ అంతా కూడా దూకుతుంది. సో ఇవాళంతా కూడా ఈ ప్రభుత్వ స్కూల్స్కి వీటంతా కూడా ప్రైవేట్ స్కూల్స్ అన్నిటికి కూడా అధికారులు హాలిడేస్ ఇవ్వడం జరిగింది అతి భారీ వర్షాల కారణంగా. సో రేపు కూడా అంటే 23వ తారీఖు కూడా మొత్తం పాఠశాలకు అన్నిటికీ కూడా తిరుపతి జిల్లాలో హాలిడేస్ ఇవ్వడం జరిగింది. సో పిల్లల్ని మాత్రం దయచేసి ఎవరు కూడా బయటికి పంపకండి. ఎందుకంటే ఇలాంటి జలాశయాలని, ఇలాంటి వాగులు, వంకలు, పల్లెల్లో ఇలాంటి చోటంతా కూడా తిరుగుతూ ఉంటారు. దానివల్ల ప్రమాదాలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రేపు కూడా ఆ స్కూల్స్కి అన్నిటికీ కూడా సెలవు. సో దాని ప్రకారం జాగ్రత్తలు తీసుకోండి.